హైదరాబాద్ నగర ప్రజలందరికీ వేసవికాల తీవ్రత పెరిగిన కొద్దీ నీటి ఇబ్బంది పెరుగుతుందనేటువంటి సమస్య ఉత్పన్నమవుతోంది. కానీ ఇప్పటికీ హైదరాబాద్ ప్రజలకు సంబంధించి గతంలో 2300 MLD water ఇచ్చేది ఉంటే ఇప్పుడు 2450 పైన మరి MLD వాటర్ను త్రాగునీటి అవసరాల కొరకు ఇవ్వడం జరుగుతోంది. కానీ భూగర్భ జలాలు వర్షాభావం వల్ల పడిపోయి మిగతా అవసరాలకు సంబంధించిన ఇబ్బంది వస్తున్నటువంటి మాట వాస్తవం. దాన్ని కూడా అధిగమించడానికి దాదాపు 750 ట్యాంకర్ల ద్వారా 3-4 వేల ట్రిప్పులను కూడా ఎక్కడికక్కడికి అందించేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దాని ఇబ్బందిని తొలగించడానికి కూడా వెంటనే త్వరితగతిన రెస్పాండ్ కావడానికి ఒక టోల్ ఫ్రీ నెంబర్ 155313ని కూడా ఇవ్వడం జరుగుతోంది. హైదరాబాద్ ప్రజలకు త్రాగునీటికి సంబంధించిన సమస్య ఏ ఇబ్బంది ఉన్నా వెంటనే మరి సంప్రదించమని కోరుతాను. 24 డివిజన్ల ద్వారా ఏర్పాటు చేసుకొని సోర్స్ పరంగా ఎక్కడ ఇబ్బంది లేదు. నాగార్జున సాగర్ కావచ్చు, ఎల్లంపల్లి కావచ్చు, సింగూరు కావచ్చు, హిమాయత్ నగర్, ఉస్మాన్ సాగర్లో నీటి నిల్వలు ఉన్నాయి. ఆందోళన చెందే అవసరం లేదు. పానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేయాలని ప్రతిపక్షాలు ప్రయత్నం చేస్తున్నాయి. త్రాగునీటి అవసరాలకు సంబంధించి గతంలో ఏ విధంగా అయితే మున్సిపల్ వ్యవస్థ ఇస్తుండేనో అంతకంటే ఎక్కువగానే నీళ్లను డ్రా చేస్తూ ఉంది, డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉంది. దయచేసి దీన్ని అర్థం చేసుకొని మరి అవసరాలకు అనుగుణంగా నీటిని వినియోగించుకోవాలని సందర్భంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా తెలంగాణ ప్రభుత్వం నుంచి హైదరాబాద్లో ఉండే ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.